అధ్యక్ష, హరీష్ బాబు గారి ప్రధానంగా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎంకరేజ్మెంట్ అనేది మంచిది కాదు. ప్రభుత్వ పరంగా విశ్వవిద్యాలయాలు కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, స్కూల్స్ని కానీ ఎంకరేజ్ చేయాలి, స్ట్రెంగ్తన్ చేయాలి అనే మాటతోటి అప్రిషియేటెడ్. కానీ కొన్ని రికగ్నైజ్డ్, ప్రధానంగా ఇప్పుడు ఇంతకుముందు మా అక్బర్ గారు అన్నారు, asked me whether it is a private, it minority institution అన్న కాదని చెప్పేసి. It is not a minority institution. I have just mentioned it, but it is not a minority institution, just a private university like any other private university. It not a minority university ఒకటి. బట్ ఓవరాల్గా the government stand is that we have to strengthen the government sector, whether it is universities, institutions, schools, residential schools, ఏవైనా కానీ, ఏదైనా కానీ, particularly government has a responsibility. Government has to take those sections into confidence. It is our responsibility. Two sectors where government plays a very vital role. One is education, the second is health. ఈ రెండింటిని బలోపేతం చేయాలి. సరే, ప్రైవేటు ఇన్స్టిట్యూషన్సే కానీ అవి కానీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ ప్రభుత్వ పాలసీ అనేది విద్యకు వైద్యానికి సంబంధించి గురుతరమైన బాధ్యత ప్రభుత్వానికి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. మెడికలే కానీ, హెల్తే కానీ, health concerns of the common మ్యానే కానీ, quality education for the common మ్యానే కానీ, ఈ ప్రభుత్వ బాధ్యత కనుక మీ మీ ద్వారా గౌరవ సభ్యుల కింద అప్పీల్ చేస్తున్నాను. ఇందులో ప్రధానంగా ఒక రిహాబిలిటేషన్ యూనివర్సిటీ, సౌత్ ఇండియాలో రిహాబిలిటేషన్ యూనివర్సిటీ లేదు, చాలా ముఖ్యం అది. సో మీ అందరు మీ ద్వారా హౌస్కి అప్పీల్ చేస్తున్నాను, ఈ బిల్ని ఆమోదించాలి.